ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం మరియు అనుబంధ సంఘాలైనటువంటి విద్యార్థి, యువజన, మహిళా, ఉద్యోగ, ఉపాధ్యాయ కుల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని బంజారాహిల్స్లో ఉన్నటువంటి కళింగ భవన్లో బీసీల రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశాన్ని ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుండి, అదేవిధంగా విద్యార్థి, ఉద్యోగ, ఉపాధ్యాయ, సంక్షేమ, మహిళ మేధావులందరూ, కుల సంఘాలందరూ కదిలి రావడం జరిగింది. దాదాపు ఉదయం 11 గంటలకు ప్రారంభమైనటువంటి సమావేశం సుదీర్ఘంగా ఇలా దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ, గతంలో మేము పోరాటం చేసి బీసీలుగా మేము సాధించిన విజయాల మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. మొదటగా ఇలా తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని చెప్పి, ఆ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారమే లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఇవాళ మేము పోరాటం చేసినాం. ఎన్నికలకు వెళ్లకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలువరించగలిగినాం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మా పోరాటం వల్లనే తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేశాది, అసెంబ్లీలో బిల్లు పెట్టింది. ఆ బిల్లు గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించాది. ఇప్పుడు కేంద్రంలో ఢిల్లీలో ఆ బిల్లు ఉన్నది. ఈ పోరాటం స్ఫూర్తితోటి దేశవ్యాప్తంగా కూడా కులగణన చేయాలి, కులగణన ద్వారానే బీసీలకు దేశంలో న్యాయం జరుగుతుందని చెప్పి ఏప్రిల్ 2వ తేదీన మేము బీసీల పోరుగర్జన పేరుతోటి ఒక ప్రత్యేక రైలు ద్వారా ఇవాళ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర వేల మందితోటి ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు 18 రాష్ట్రాల 18 రాజకీయ పార్టీలు, 42 మంది పార్లమెంట్ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఒక చారిత్రాత్మకంగా నిర్వహించినటువంటి ఢిల్లీలో నిర్వహించినటువంటి మా పోరాటం మూలంగా నెల రోజులు గడవ ముందుకే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చే జనాభా లెక్కల్లో దేశంలో సమగ్ర కులగణన చేపడతామని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. వారికి మేము ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఈ సమావేశంలో ఇలా సుదీర్ఘంగా చర్చించి 10 తీర్మానాలు చేయడం జరిగింది. ఒకటి, తెలంగాణ రాష్ట్రంలో ఇలా చేసినటువంటి 42% రిజర్వేషన్ల బిల్లును కేంద్ర ప్రభుత్వం యథావిధిగా ఆమోదించి దాన్ని చట్టరూపంలో చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వానికి కనుక చిత్తశుద్ధి ఉంటే మీరు దేశవ్యాప్తంగా కులగణన చేస్తుంటారు కదా, అది 2025లోనే మొదలు పెట్టాలి, లేకపోతే ఎన్నికల స్టంట్గా మారుతుంది అది. కాబట్టి 2025లో మీరు మొదలుపెట్టి ఈ తెలంగాణ రాష్ట్రం పంపించినటువంటి బిల్లుకు ఆమోద ముద్ర వేస్తే మీరు కులగణన చేస్తామని చెప్పి మేము నమ్ముతాం. అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అఖిల పక్షాన్ని తీసుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి ఇలా భారత ప్రధాని నరేంద్ర మోదీకి కలవాలి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. సమాచార కమిషన్లో బీసీలకు ఒకటి కూడా ఇవ్వలే. అంటే కేంద్రంనేమో 42% ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటుంది, కానీ ఇక్కడ మాత్రం 42% ప్రభుత్వ పదవుల్లో వారు అమలు చేయడం లేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మీరు కేంద్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే 42% లోకల్ బాడీ విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు అడుగుతున్నారో, మీరు కూడా ప్రభుత్వ పదవుల్లో కానీ, నామినేటెడ్ పోస్టుల్లో కానీ, సమాచార కమిషన్లో కానీ, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లో కానీ 42% పదవులు చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఒక హక్కుగా ఇవ్వాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేయడానికి ఇలా అన్ని జిల్లాల పర్యటన జూన్ జూలై ఈ 2 నెలల్లో మొత్తం జిల్లా పర్యటనలు పెట్టి జిల్లాలలో సభలు, సమావేశాలు, బైక్ ర్యాలీలు, దీక్షలు, ధర్నాలు, అదేవిధంగా మొత్తం తెలంగాణ మొత్తం 33 జిల్లాలు పర్యటించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు 7న జాతీయ ఓబీసీ మహాసభ నిర్వహించడానికి దేశవ్యాప్తంగా ఈ కులగణన ఉద్యమాన్ని సజీవంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి ఇవాళ త్వరలోనే బీహార్, తమిళనాడు, హర్యానా, ఢిల్లీ, అదేవిధంగా గోవా, ఈ దాంతోపాటు చాలా రాష్ట్రాలు ఉన్నాయి. ఆ రాష్ట్రాల పర్యటన చేసి కూడా దేశం మొత్తం ఒకటి చేయాలని చెప్పి సందర్భంగా మేము నిర్ణయించడం జరిగింది. ఒకవైపు కేంద్రంలో ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ లేదు, మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్కోటా లేదు, చట్టసభలో రిజర్వేషన్ లేదు. కాబట్టి ఈ డిమాండ్లను సాధించుకోవడం కోసం ఇలా రాజీ లేని పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి సమావేశం నిర్ణయించడం జరిగింది. ఈ సమావేశంలో ఇలా అన్ని తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ సమాజంలో అన్ని పోరాటాలు అయిపోయినాయి. నక్సల్బరీ ఉద్యమం అయిపోయింది, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అయిపోయింది, అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమం అయిపోయింది, తొలిదశ మలిదశ ఉద్యమం అయిపోయింది. మిగిలింది సామాజిక న్యాయ ఉద్యమం, బీసీ ఉద్యమమే. కాబట్టి ఈ బీసీ ఉద్యమాన్ని ఇంకా ఉధృతంగా నడిపించాలి, గ్రామ స్థాయి వరకు తీసుకుపోవాలి, మండల స్థాయి వరకు తీసుకుపోవాలి. బీసీ ఉద్యమాన్ని సంక్షేమ ఉద్యమం కాకుండా రాజకీయ ఉద్యమంగా మొదలుపెట్టాలి. అంతిమంగా బీసీలకు ఒక రాజకీయ వేదిక ఉండాలని చెప్పి మాట్లాడినటువంటి వక్తలందరూ, జిల్లా నాయకులు, మేధావులంతా ఇలా ఏకగ్రీవంగా వాళ్ళు మాకు ప్రతిపాదన చేయడం జరిగింది. వాళ్ళ ప్రతిపాదనతో మేము ఏకీభవిస్తున్నాం. ఎప్పటికైనా బీసీ ఉద్యమాన్ని రాజకీయ ఉద్యమంగా తీసుకుపోతాం, బీసీలకు ఒక రాజకీయ వేదిక తీసుకొస్తాం. బరాబర్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ ముఖ్యమంత్రి కావడానికి, బీసీలు జనాభా దామాష ప్రకారం మా రాజకీయ ప్రాతినిధ్యం ఒక హక్కుగా పొందడానికి మా పోరాటాన్ని ఆపేది లేదు. ఎందుకంటే కొంతమంది ఇలా బీసీల కోసం మేము ఉన్నాము, మేము పాటు పడుతున్నాం అన్నారు. నేను అంటున్న 10 ఏళ్ళల్లో పూలే విగ్రహం పెట్టలే, రిజర్వేషన్ తగ్గించింది మీరు, బీసీలను అవమానం చేసి బర్తరఫ్ చేసింది మీరు. ఇప్పుడు మేకవన్య పులిలాగా బీసీ ఉద్యమాన్ని మేము చేపడతామంటే ఎవడు నమ్మేది మిమ్మల్ని? ఇవాళ మేకల మందకు తోడేళ్ళు కాపలా ఉంటాయా? ఇవాళ ఈ మేకల మందకు తోడేళ్ళు మేకతోలు కప్పుకొని వస్తున్నారు. తస్మత్ జాగ్రత్త బీసీలారా, ఈ తోడేళ్ళు మేకతోలు కప్పుకొని వస్తున్నాయి. అది చూడడానికి మేక లెక్కనే ఉంటాయి కానీ అది మేక కాదు, తోడేలు. ఆ తోడేళ్ళని నమ్మొద్దు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఈ అగ్రకుల రాజకీయ పార్టీలకు దొరల పటేళ్ల ఆధిపత్యానికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తాం. అంతిమంగా 2028లో బీసీలకు రాజ్యాధికారమే లక్ష్యంగా బీసీ ముఖ్యమంత్రి పీట మీద ఒక బీసీ బిడ్డను కూర్చోబెట్టుకోవడం లక్ష్యంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.